ఒకప్పుడు ఒక దట్టమైన అడవి అంచున సారవంతమైన నేలం మధ్యలో పెద్ద పాము నివసించేది. అది చాలా బద్ధకస్తురాలు. దానికి ఆహారం కోసం వేటాడటం శ్రమగా అనిపించేది. ఆ ప్రాంతంలోనే భూమిలోపల చాలా పెద్ద చీమల పుట్ట ఉండేది. ఆ పుట్టకు లీలా అనే పేరుగల తెలివైన, శక్తివంతమైన చీమల రాణి నాయకత్వం వహించేది. చీమలన్నీ ఐకమత్యంగా, క్రమశిక్షణతో పనిచేస్తూ తమ నిల్వలను పెంచుకుంటూ ఉండేవి. పాము రోజూ వేటాడటానికి బద్ధకించి ఆకలితో అటూ ఇటూ తిరుగుతూ ఉండేది. అది చీమలు నిరంతరం కష్టపడి ఆహారాన్ని తమ పుట్టలోకి తీసుకువెళ్లడం చూసింది. ఈ చీమలన్నీ నా కళ్లముందే ఇంత ఆహారాన్ని నిల్వ చేసుకుంటున్నాయి. నాకేమో వేటాడాలంటే బద్ధకం. నా బలం ఎంత? ఈ చీమల బలం ఎంత? ఈ పుట్టలో ఎంత ఆహారం ఉందో కదా! నేను ఎందుకు కష్టపడాలి? నేను మెల్లగా వెళ్ళి ఈ పుట్టలోకి దూరి అక్కడే పడుకుని నిలువచేసిన ఆహారాన్ని హాయిగా తింటాను అని పాము ఒక దురాలోచన చేసింది. పాము తన ఆలోచనకు తానే నవ్వుకుని, నాకు శ్రమ తప్పింది. ఈ చిన్న చీమల కంటే నేనే తెలివైనదాన్ని కదా అని అహంకారంతో మురిసిపోయింది.
ఒకరోజు మధ్యాహ్నం చీమలన్నీ తమ రోజువారీ పనిలో నిమగ్నమై ఉండగా పాము చీమల పుట్ట దగ్గరకు వచ్చింది. దాని అహంకారపు చూపులు, దాని పొడవైన శరీరం చీమల రాణికి కనబడింది. పాము చాలా గర్వంగా మెలికలు తిరుగుతూ చీమల రాణి దగ్గరకు వచ్చి దాన్ని బెదిరించే స్వరంతో ఇలా అంది. ఓ చీమల రాణి, చూడు, నేనే నీకు కొత్త రాజును. ఈ అడవిలో నా బలం ముందు మీ బలమెంత? మీరు చాలా కష్టపడి ఈ ఆహారాన్ని నిల్వచేశారు. నేనిప్పుడు మీ కష్టం మొత్తాన్ని సులభంగా అనుభవిస్తాను. ఈ రోజు నుండి ఈ పుట్ట నా నివాసం, ఈ ఆహారం నా సొంతం. నువ్వు, నీ సైన్యం వెళ్ళి నా కోసం ఆహారాన్ని తెచ్చిపెట్టండి. లేదంటే మీ అందరినీ చంపి తింటాను. చీమల రాణి తనకంటే 100 రెట్లు పెద్దదైన పామును చూసి కూడా భయపడలేదు. దాని ముఖంలో ధైర్యం మరియు తెగింపుతో, ఓ పామురాజా, మీరు అతిథిగా వచ్చినా, ఆహారం దొంగిలించడానికి వచ్చినా ముందు మీరు శ్రమ యొక్క విలువను తెలుసుకోవాలి. ఈ పుట్టలోని ప్రతి గింజ మా ఐకమత్యం, కష్టం ద్వారా వచ్చింది. అన్యాయంగా మా ఆహారాన్ని దొంగిలించాలని చూస్తే ఎంత పెద్దవారైనా, ఎంత బలం గలవారైనా పతనం తప్పదు. వెళ్ళిపోండి అని హెచ్చరించింది.
చీమల రాణి మాటలు విన్న పాముకు ఒక్కసారిగా కోపం వచ్చింది. ఒక చిన్న చీమ తనను బెదిరించిందని అది అహంకారంతో బుసలు కొడుతూ,
అయ్యో, నా బలం ముందు నువ్వు ఎంత? నీ తెలివి అంతా నీ పుట్టలో ఉంచుకో. నేను ఒక్క దెబ్బతో ఈ పుట్టను కూల్చి మీ అందర్నీ చంపుతాను అని గర్వంగా అరిచి వెంటనే పుట్టలోకి దూకి లోపలికి వెళ్లడానికి ప్రయత్నించింది. చీమలరాణి పాము లోపలికి వెళ్లడాన్ని చూసి అది వెంటనే తన సైన్యాన్ని ఉద్దేశించి ధైర్యంగా బిగ్గరగా అరుస్తూ, మిత్రులారా, ఐకమత్యమే మన బలం. ఈ అహంకారి పాము మన పుట్టను, మన శ్రమను దోచుకోవాలని చూస్తోంది. అందరూ ఒక్కటై దాని అహంకారాన్ని నాశనం చెయ్యండి. ఐకమత్యంగా దాడి చెయ్యండి అని చెప్పింది. రాణి ఆదేశంతో పుట్టలోని వేలాది చీమల సైన్యం ఒక్కసారిగా బయటకు వచ్చింది. అవి చిన్నవి, బలహీనమైనవి కావచ్చు కాని వాటి సంఖ్య అపారం, వాటి ఐకమత్యం అపారమైనది. వేలాది చీమలు పాము యొక్క శరీరంపై, కళ్లపై, నోటిపై, ప్రతి అంగుళంపైకి ఎక్కి ఒకేసారి కుట్టడం మొదలుపెట్టాయి. పాము అకస్మాత్తుగా జరిగిన ఈ దాడికి నిశ్చేష్టురాలైంది. అది తన జీవితంలో ఇంతటి నొప్పిని, ఇంత పెద్ద దాడిని ఎప్పుడూ అనుభవించలేదు. చిన్న చీమలన్నీ దాని మెత్తని చర్మంపై కుడుతుండగా పాము విపరీతమైన మంటతో నొప్పిని భరించలేక గట్టిగా అరుస్తూ వాటినుంచి తప్పించుకోడానికి చూస్తోంది.
పాము తన శరీరంపై ఉన్న చీమలను వదిలించుకోవడానికి అటూ ఇటూ మెలికలు తిరిగింది. పుట్టలోకి దూకాలని చూసింది. కాని చీమల సైన్యం దానిని అడ్డగించింది. పాము తన అహంకారాన్ని, బద్ధకాన్ని మరిచిపోయింది. దానికి కేవలం తన ప్రాణాన్ని కాపాడుకోవాలనే ఆలోచన మాత్రమే మిగిలింది. దాని పెద్ద శరీరం, బలం ఆ చిన్న చీమల ముందు ఎందుకు పనికిరాకుండా పోయాయి. అయ్యో, నా ప్రాణాలు పోతున్నాయి. ఈ చిన్న చీమల శక్తి ఇంతటిదా? నేను పొరపాటు చేశాను అని బిగ్గరగా ఏడుస్తూ పాము అక్కడి నుండి అత్యంత వేగంగా పారిపోయింది. అది ఆ అడవిలో మరెప్పుడూ ఆ చీమలు పుట్టవైపు చూడలేదు. చీమల రాణి లీలా విజయం సాధించినందుకు గర్వపడింది. చీమలన్నీ కలిసి పుట్ట దగ్గరకు వచ్చి తమ ఐకమత్యం, కష్టం యొక్క శక్తిని మళ్లీ నిరూపించుకున్నందుకు సంతోషించాయి. లీల తన సైన్యంతో, చూశారా, పాము ఎంత బలమైనదైనా, అహంకారి అయినా మన ఐకమత్యం, శ్రమ ముందు దాని బలం నిలబడలేదు. మనం చిన్నవాళ్లమైనా కలిసి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పింది. ఆ రోజు నుండి చీమలన్నీ మరింత ఐకమత్యంగా, ధైర్యంగా జీవించడం మొదలుపెట్టాయి.
బలం మరియు అహంకారం ఎప్పుడూ తాత్కాలికమే. బలం ఉన్నంత మాత్రాన విజయం సాధించలేము. బలం ఎంత పెద్దదైనా ఐకమత్యం, క్రమశిక్షణ మరియు నిరంతర శ్రమ ముందు నిలబడలేదు. చిన్నవారైనా ఐక్యంగా ఉంటే గొప్ప శక్తిని కూడా ఓడించవచ్చు.
Thank you for watching. ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. Keep watching SANVI TELUGU STORIES.